And then we read a little later that God asked Moses to make a tabernacle.
తర్వాత కొద్ది వచనాల తర్వాత చూసినట్టయితే మోషే ప్రత్యక్ష గుడారం చేయమన్నాడు దేవుడు.
And that tabernacle was a picture, first of all, of Jesus Christ.
ఆ ప్రత్యక్ష గుడారమే యేసు ప్రభువు సూచనగా ఉంది.
Because we read in John one and verse fourteen,
యోహాను సువార్త ఒకటి పద్నాలుగులో చూస్తే మనం
um, in the margin of my Bible, it says like this,
కింద మార్జిన్లో ఏ విధంగా ఉంది,
which means that is the real meaning of the word there.
అక్కడ నిజమైనటువంటి అర్థం
John one fourteen.
యోహాను ఒకటి పద్నాలుగు.
The Word became flesh
అక్కడ వాక్యము శరీరధారి అయి
and lived like a tabernacle in our midst.
వారి మధ్య ఒక ప్రత్యక్ష గుడారం వలె నివసించెను, మన మధ్య నివసించెను అంటున్నాడు.
That's what it says in the margin of my Bible here.
అదే ఇక్కడ మార్జిన్లో ఉంది ఇంగ్లీష్ బైబిల్లో.
That he, Jesus, was like a tabernacle on this earth.
కాబట్టి యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రత్యక్ష గుడారం వలె ఉన్నాడు.
So that tabernacle was a picture of Jesus Christ.
కాబట్టి ఆ ప్రత్యక్ష గుడారం యేసు ప్రభువుకు సాదృశ్యముగా ఉంది.
And if you read Exodus thirty-nine and forty,
నిర్గమకాండము ముప్పై తొమ్మిది నలభై చదివితే
it says about eighteen times that Moses did everything exactly as the Lord commanded in that tabernacle.
అక్కడ ఒక విషయం పద్దెనిమిది సార్లు రాయబడింది. అదేంటంటే మోషే దేవుడు చెప్పిన ప్రకారమే చేశాను అనే మాట పద్దెనిమిది సార్లు ఉంది.
Every little detail.
ప్రతి చిన్న విషయం కూడా,
The color of the curtains,
అక్కడ కట్టనుకున్న రంగు,
the size of the boards.
అక్కడ ఉన్నటువంటి దాని సైజు, ఆకారం,
And Jesus also did everything according to the will of God.
యేసు ప్రభు కూడా తన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారమే సమస్తం చేశాడు.
And even though everything was done according to the will of God,
అక్కడ అంతా కూడా తండ్రి చిత్త ప్రకారమే జరిగినప్పటికీ
when the tabernacle was completed,
ఆ ప్రత్యక్ష గుడారం పూర్తి అయినప్పుడు
man had done his part completely.
మనుషుడు తాను చేయవలసిన అంతా కూడా పూర్తిగా చేసినప్పుడు
There was one more thing God had to do,
అప్పుడు దేవుడు చేయాల్సింది ఇంకొకటి ఉంది, ఏ మానవుడు కూడా చేయలేనిది.
which man could not do. You read in the Old Testament that the fire of God came upon that tabernacle.
ఆ ప్రత్యక్ష గుడారం మీద దేవుని యొక్క అగ్ని పరలోకం దిగి వచ్చింది అనే మాట చూస్తాం.
Then it was complete.
అప్పుడు ఆ ఆ పని పూర్తి అయినట్టు.
God dwelt on that tabernacle in fire.
దేవుడు అగ్ని ద్వారా ప్రత్యక్ష గుడారం నివసించినట్టుగా చూస్తున్నాం.
So, as long as that was not there, it's no use.
ఆ ప్రత్యక్ష గుడారం అగ్ని లేనంత వరకు దానివల్ల ఏం ప్రయోజనం లేదు.
They could make the tabernacle exactly according to the pattern,
ఒకవేళ వాళ్ళు ప్రత్యక్ష గుడారం ఆ విధంగా నా నమూనాలో చేయవచ్చు,
but if the fire was not there, it was not complete.
ఒకవేళ దేవుని యొక్క అగ్ని ఆ ప్రత్యక్ష గుడారం లేకపోయినట్టయితే దానివల్ల ఏం ప్రయోజనం లేదు.
So what I want to say is, you can have all your doctrines absolutely right.
నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీ సిద్ధాంతములన్నీ కూడా మంచిగా ఉండొచ్చు.
But if you don't have the fire of the Holy Spirit, your life, Christian life, is not complete.
ఒకవేళ పరిశుద్ధాత్మ అగ్ని నీ జీవితంలో లేకపోతే అది పరిపూర్ణం కాదు, సంపూర్ణం కాదు.
Because, you know, the details of the tabernacle are written so clearly in Exodus
మనకు తెలుసు, నిర్గమకాండంలో ప్రత్యక్ష గుడారం యొక్క వివరాలన్నీ కూడా దేవుడిచ్చాడు.
that even the Philistines could have made a tabernacle exactly like that.
ఫిలిస్తీన్లు కూడా ఆ నమూనా ప్రకారం పూర్తిగా చేయవచ్చు. చేయాలంటే
A tabernacle exactly like God commanded.
దేవుడు ఆజ్ఞాపించిన రీతిగా ప్రత్యక్ష గుడారం చేయవచ్చు.
But how would you know which is the Philistine tabernacle, which is the real Israeli tabernacle?
కానీ మనకు తేడా ఎలా తెలుస్తుంది? మోషే కట్టిన ప్రత్యక్ష గుడారం, ఫిలిస్తీన్లు కట్టిన ప్రత్యక్ష గుడారం తేడా
You examine it, examine it, it's exactly the same.
పైకి చూసినట్టయితే రెండు ఒకటిగానే ఉంటాయి.
But only one had the fire.
కానీ ఒకదానికే దేవుని యొక్క అగ్ని ఉంది.
So today, when we look at so many churches,
ఇవాళ చాలా సంఘాలు మనం చూసినప్పుడు,
many of the churches you belong to,
మీరు సంబంధించినటువంటి సంఘాలు,
you can examine the doctrines and say it's all correct,
ఒకవేళ మీ సంఘంలో సిద్ధాంతాలన్నీ మంచిగా ఉండొచ్చు,
exactly according to what is written in the Word.
దేవుని వాక్యంలో ఎలాగైతే రాయబడిందో దాని ప్రకారమే ఉండొచ్చు.
Quote this verse, that verse, and this is how we do it in our church.
ఈ వచనం ఆ వచనం చూపించి మేము ఈ సంఘంలో ఇలా చేస్తామని చెప్పొచ్చు.
This is New Testament pattern.
ఇది కొత్త నిబంధన సిద్ధాంతం అని చెప్పొచ్చు.
But how do you know your church is not a Philistine tabernacle?
కానీ మీకు ఎలా తెలుస్తుంది ఇది ఫిలిస్తీన్లతో కట్టబడే సంఘం కాదని?
Because the Philistines can make a tabernacle exactly like that.
ఎందుకంటే ఫిలిస్తీన్లు కూడా ఆ విధంగానే ప్రత్యక్ష కట్టగలరు.
There's only one way.
ఒకే ఒక విధానం
Is the fire of the Holy Spirit there?
అక్కడ ఏంటంటే దేవుని యొక్క అగ్ని అభిషేకం అక్కడ ఉందా లేదా.
That's what I also use to examine all the preachers who preach.
నేను ఆ విధంగానే బోధకులందరినీ కూడా పరీక్షించే విధానం ఇదే. నేను
All the doctrines may be correct in a preacher.
ఒకవేళ ఆ బోధకుడి యొక్క సిద్ధాంతాలు అన్నీ కూడా మంచి వాక్యానుసారంగా ఉండొచ్చు.
There are thousands of preachers today whose doctrines are all correct.
ఇవాళ చాలా వేల కొలది బోధకులు ఉన్నారు, వాళ్ళ సిద్ధాంతాలన్నీ కూడా కరెక్టే వాక్యం ప్రకారం.
But how do I know this fellow is not a Philistine preacher?
నాకు ఎలా తెలుస్తుంది మరి ఇతను ఫిలిస్తీన్ల కాదని?
Can you, do you ever think of that?
మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఈ విషయం?
You who only examine the doctrine.
మీరు సిద్ధాంతం మాత్రమే గురించి ఆలోచిస్తారా?
Many of you may be fooled by Philistine preachers for many years.
మీరు చాలామంది ఫిలిస్తీన్ల బోధకుల ద్వారా మోసపోయి ఉండొచ్చు.
There's something more
కానీ దానికంటే ఇంకా ఎక్కువగా ఉంది.
which Elijah had, which the prophets of Baal did not have.
బయలు ప్రవక్తలు లేనిది ఏలియాకు మాత్రమే ఉన్నది ఒక విషయం ఉంది.
It was the anointing of the Spirit.
అదేంటంటే పరిశుద్ధాత్మ ఇచ్చే అభిషేకం.
And only one man recognized it.
అది ఒకే ఒక వ్యక్తి దాన్ని గుర్తించాడు, ఆయన ఏలియా.
That was Elisha. He was a junior to Elijah.
అతడు ఏ ఏలియాకు ఆ, చిన్నవాడిగా ఉన్నాడు.
See, There were so many other people there, preachers called sons of the prophets in those days.
అక్కడ చాలా మంది ప్రవక్తల కుమారులు అనబడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు.
They were just preachers.
వాళ్ళంతా బోధకులు మాత్రమే,
They were not real prophets.
వాళ్ళు నిజమైన ప్రవక్తలు కాదు.
They admired Elijah. They admired Elijah.
ఆ ఏలియాని వాళ్ళు ఎంతో మెచ్చుకున్నారు, మంచి సిద్ధాంతం ఉంది.
They had the right doctrine. But Elisha said to Elijah,
ఏలియా ఎలీషాతో అంటున్నాడు ఆయన పైకి వెళ్ళేటప్పుడు,
when he was going up, he said, I only want one thing from you.
నేను నీ యొద్ద నుంచి ఒకే ఒక విషయం కావాలి నాకు, రెండంతలు కావాలి, రెండంతలు కావాలి.
Double the fire which you have.
అదేంటంటే అగ్ని, రెండంతల అభిషేకం నాకు కావాలి.
He knew this is the thing that's important.
ఎందుకంటే అది మాత్రం ముఖ్యమైన విషయం.
He didn't say, Elisha, please explain, Elijah, please explain all your doctrines to me so that I'll follow that.
అప్పుడు ఏలియా అనలేదు, ఇదిగో నాకు ఇవన్నీ వివరించు, నేను వెంబడించినట్లు అనలేదు.
And there is where we can mistake emotion for anointing.
కాబట్టి చాలామంది అభిషేకము ఉద్రేకానికి మధ్య తేడా తెలుసుకోలేకపోతున్నారు.
You see, the prophet said, well, jumped and shouted, and you think that's anointing.
చాలామంది ఎగిరి గంతులేసి కేకలేస్తే అది అభిషేకం అనుకుంటున్నారు.
If we had the prophet, one of the prophets of Baal in the pulpit here today,
ఒకవేళ ఈ యొక్క పులిపిట్టి మీద ఆ యొక్క బయ బయలు ప్రవక్త ఉంటే
he won't stand quietly like I'm standing.
ఇక్కడ మా మామూలుగా నిలబడ్డ అతను
He'll take the mic,
mic ఇలా తీసుకుంటాడు,
run up and down and jump, and that's how the prophet of Baal will speak.
ఆ అక్కడు ఇటు తిరుగుతూ ఎగురుతూ గంతులేస్తూ ఉంటాడు, స్టేజ్ అంతా తిరుగుతూ.
And you will look at that,
మనం చూసి అది
oh, anointing.
బా ఇదే అభిషేకం అంటే ఇదే అనుకుంటాం.
That is how blind Christians are today.
అంత గుడ్డివాళ్ళుగా ఉన్నారు క్రైస్తవులు.
But Elijah didn't run around like that.
ఏలియా అలా గంతులేలేదు, తిరగలేదు అటు ఇటు.
He didn't jump upon the altar and shout and scream.
ఆయన అలా గంతులేసి కేకలేయలేదు.
And the fire of God came.
కానీ దేవుని యొక్క అగ్ని వచ్చింది.
Dear brothers and sisters, if you don't want to be deceived, you must recognize where the real fire of God is.
మీరు మోసపోకుండా ఉండాలంటే నిజమైన దేవుని అగ్ని ఎక్కడ ఉందో మీరు తెలుసుకోవాలి, చూడగలగాలి.
See, it says in John one fourteen,
చూడండి ఇక్కడ యోహాను ఒకటి పద్నాలుగు,
Jesus dwelt like a tabernacle in our midst.
యేసు ప్రత్యక్ష గుడారం వలె మన మధ్య నివసించెను.
It was not just that his doctrines were all correct,
అక్కడ సిద్ధాంతములన్నీ కూడా బాగున్నాయి అనేది కాదు,
but it says there was a glory there upon him.
ఆయన మీద మహిమ ఉంది అని చూస్తున్నాం.
A glory full of grace and truth.
అదేంటంటే కృపా సత్య సంపూర్ణుడిగా ఆయన ఉన్నాడు.
It was in his life.
ఆయన జీవితం,
There was something in his life. There was a fire of the glory of God.
ఆయన జీవితంలో ప్రత్యేకమైనది ఒకటి ఉంది. అదేంటంటే దేవుని మహిమ, అగ్ని, అభిషేకం.
It was, it was there in the bush which Moses saw.
మోషే చూసినటువంటి పొదలో కూడా అగ్ని ఉంది.
It was the tabernacle, the, that same glory came.
ప్రత్యక్ష గుడారంలో కూడా అదే అగ్ని అక్కడ ప్రత్యక్షమైంది.
Many years later, when Solomon built the temple, you read in Second Chronicles seven, that glory came there.
చాలా సంవత్సరాల తర్వాత సొలొమోను కట్టించిన దేవాలయంలో కూడా అదే అగ్ని దిగి వచ్చింది.
You read that in Second Chronicles seven.
అది రెండు దినవృత్తాంతములు ఏడో అధ్యాయంలో చూస్తాం.
And then, after some time, the glory departed.
తర్వాత కొంతకాలానికి అగ్ని వెళ్ళిపోయింది.
The temple remained there.
ఆ దేవాలయం అయితే అలాగే ఉంది, దాన్ని ఎవరు నాశనం చేయలేదు.
Nobody destroyed the temple. But the glory departed.
కానీ దేవుని మహిమ అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
So then only the temple was there.
కాబట్టి అప్పుడు ఆ దేవాలయం మాత్రమే ఉంది అక్కడ.
And that is a tragedy with so many Christians.
అదే చాలా మంది క్రైస్తవుల జీవితంలో అలాగే ఉంది.
Was the, was the temple still according to the pattern God gave?
కాబట్టి దేవుడిచ్చిన మాదిరి ప్రకారం అక్కడ దేవాలయం అయితే ఉంది, Correct, సమానంగా, సరి సమానంగా ఉంది.
Exactly. But the glory, the fire had gone.
కానీ దేవుని మహిమ, దేవుని అగ్ని అక్కడ లేదు.
That is a picture of many, many churches.
అది చాలా సంఘాలు ఆ విధంగా ఉన్నాయి.
You know, when the children of Israel went to Babylon,
ఆ యొక్క ఇశ్రాయేలీలు బాబిలోన్ దేశానికి వెళ్ళినప్పుడు
the Lord gave Ezekiel a vision
అప్పుడు దేవుడు యెహెజ్కేలు ఒక దర్శనం ఇచ్చాడు.
and told him what happened.
ఏం జరిగిందో యెహెజ్కేలుకు దేవుడు చెప్పాడు.
See in Ezekiel
యెహెజ్కేలు చూడండి,
and chapter ten,
పదవ అధ్యాయం
verse four.
నాలుగవ వచనం.
See, the glory of the Lord was right in the most holy place in the temple.
దేవుని యొక్క మహిమ ఆ యొక్క మధ్యలో ఉన్నట్టుగా చూస్తున్నాం.
In the most holy place.
మందిరం ఆ అతి పరిశుద్ధ స్థలంలో ఉండెను, అక్కడ మహిమ ఉంది, దేవుని మహిమ.
That's where the glory was. But it says here, from there,
కానీ అక్కడ నుండి
it went to the gate of the temple in verse four.
మందిరపు గడప దగ్గరకు వెళ్ళాను అని ఉంది ఇక్కడ.
Now that's not, that's not where the glory was normally. It was in the most holy place.
కానీ మామూలుగా అక్కడ కాదు మహిమ ఉండేది, అతి పరిశుద్ధ స్థలంలో ఉంటుంది.
But it moved to the outer court
కానీ ఇది ఆ ఆవరణంలోనికి వచ్చేసింది.
and then to the gate.
తర్వాత ఆ యొక్క తలుపు గడప దగ్గరకు వచ్చింది.
And then we read slowly verse eighteen.
పద్దెనిమిదవ వచనంలో చూస్తే,
The glory departed from the gate and went out.
యెహోవా మహిమ మందిరపు గడప దగ్గర నుండి బయలుదేరి కెరూబులకు వెళ్ళిపోయాను.
The glory of God doesn't suddenly go away from a church.
కాబట్టి ఒక సంఘం నుండి దేవుని మహిమ వెంటనే వెళ్ళిపోదు ఉన్న పాటున.
Many of the churches which you are attending today,
మీరు వెళ్ళే అనేక సంఘాల్లో
it's quite possible that fifty, sixty years ago, there was a glory there.
యాభై అరవై సంవత్సరాల క్రితం ఆ సంఘంలో దేవుని మహిమ ఉండేది.
But slowly the glory departed.
కానీ నెమ్మదిగా ఆ సంఘంలో నుంచి దేవుని మహిమ వెళ్ళిపోయింది.
The pattern is still the same.
కానీ ఆ మాదిరంతా అలాగే ఉంది.
The tabernacle, the temple, same shape, everything.
ఆ దేవాలయం ప్రత్యక్ష అంతా అలాగే ఉంది.
But the glory is gone.
కానీ దేవుని మహిమ వెళ్ళిపోయింది.
But the blind people sit there.
కానీ గుడ్డి వాళ్ళు కూర్చుంటున్నారు అక్కడ.
Ah, we are following the New Testament pattern.
మనం క్రొత్త నిబంధన మాదిరి అనుసరిస్తున్నాం.
See how blind they are.
ఎంత గుడ్డివాళ్ళుగా ఉన్నారో చూడండి.
The pattern is not in these external things like how you sing and how you pray.
ఈ మాదిరి ఏంటంటే మనం ఎలా పాడుతున్నామో, ఎలా కూటాన్ని నడిపిస్తున్నాం అనేది కాదు.
It is in the glory.
అది దేవుని మహిమ అక్కడ ఉందా లేదా, అది అభిషేకంలో మాత్రమే ఉంటుంది.
It's in the anoint, it's in the anointing. And if there are no anointed people in leadership in a church, there will be no glory in that church.
అక్కడ ఉన్న నాయకులు అభిషేకం లేని నాయకులు ఉన్నట్టయితే ఆ సంఘంలో దేవుని మహిమ ఉండదు.
Because God's glory doesn't come on a building.
ఎందుకంటే దేవుని మహిమ ఎప్పుడు కూడా భవనం మీదకి రాదు.
In the Old Testament, it was on a building.
పాత నిబంధనలో ఒక భవనం మీద ఉండేది.
But once Jesus came, it was not in a building.
కానీ ఒకసారి యేసు వచ్చిన తర్వాత ఇంకా భవనాల్లో ఉండదు.
Jesus was the temple.
యేసు ప్రభువే దేవాలయమై ఉన్నాడు, ఆయనే ప్రత్యక్ష గుడారమై ఉన్నాడు.
He was the tabernacle. And the glory was upon him.
కాబట్టి దేవుని మహిమ ఆయన మీద నిలిచి ఉండెను.
And when he went up to heaven, there were a small church of hundred and twenty people on the day of Pentecost.
ఆయన పరలోకం వెళ్ళినప్పుడు అక్కడ నూట ఇరవై మంది మాత్రం ఉన్న చిన్న సంఘం ఉంది. అక్కడ
And the glory was upon them.
దేవుని మహిమ వారి మీద ఉండెను.
There was a fire on top of their heads.
దేవుని యొక్క మా అగ్ని వారి తలల మీదకి వచ్చింది.
That was the New Testament tabernacle and temple.
అదే కొత్త నిబంధన యొక్క ప్రత్యక్ష గుడారము, దేవాలయం.
It was not a pattern.
మాదిరి కాదు, నమూనా కాదు.
It was a people.
అక్కడ ప్రజలను చూస్తున్నాం,
People who were anointed.
అభిషేకం పొందిన ప్రజలను చూస్తున్నాం.
And they had an anointed leader in Peter.
వాళ్లకు పేతురు అనబడే అభిషేకం పొందిన నాయకుడు ఉన్నాడు.
And the early church moved in that anointing because they had anointed leaders like Peter and John and Paul.
అభిషేకం పొందినటువంటి పేతురు, పౌలు మొదలగు దైవజనులు ఉన్నారు కాబట్టి వాళ్ళ చేత నడిపించబడింది ఆ సంఘం.
But once those anointed leaders went away
అభిషేకం పొందిన నాయకులు పోయిన తర్వాత, చనిపోయిన తర్వాత ఏం జరిగింది?
and died, what happened? You read in Revelation chapter two, chapter three,
ప్రకటన రెండు మూడు అధ్యాయాలు చదివినట్టయితే
those wonderful churches which had a fire,
అద్భుతంగా ఉన్న దేవుని అగ్ని కలిగిన సంఘాలు
it's just like Ezekiel ten.
ఇక్కడ యెహెజ్కేలు పదిలో చూసిన రీతిగా
The glory has departed
అగ్ని అక్కడి నుంచి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
and the form is there.
కానీ అక్కడ నమూనా మాత్రమే ఉంది.
What does God do? What does God do when that happens?
మరి అలా జరిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడు?
God has to raise up something else.
వేరే వాళ్లను దేవుడు లేవనెత్తుతాడు.
That is why throughout history, God has always had to start some new movement, some new church,
అందుకే క్రైస్తవ చరిత్రలో మనం చూస్తే ఎప్పుడు కూడా దేవుడు క్రొత్తగా అనేకులను లేవనెత్తుతూ ఉంటాడు.
where the fire is there, where the anointing of the Holy Spirit is there, where the presence of Jesus is there in the midst.
ఎక్కడైతే దేవుని అగ్ని ఉంటుందో, ఎక్కడైతే పరిశుద్ధ అభిషేకం ఉంటుందో, ఎక్కడైతే యేసు యొక్క సన్నిధి ఉంటుందో.
And you read that in Ezekiel and chapter forty-three.
యెహెజ్కేలు నలభై మూడవ అధ్యాయంలో చూడండి,
There you see how the glory of God was coming back, which had gone away is now coming back.
దేవుని యొక్క మహిమ మళ్ళా తిరిగి వస్తుంది, వెళ్ళినటువంటి మహిమ.
forty-three and verse two.
నలభై మూడు రెండవ వచనం,
And the glory of the God of Israel was coming from the east where it had gone away.
ఆ తూర్పు నుంచి ఆ ధ్వని విస్తారం ధ్వని వలె వస్తుంది.
And verse four, the glory of the Lord came into the house.
తర్వాత నాలుగో వచనంలో ఆ యొక్క గుమ్మపు మార్గంలోనికి, మందిరంలోనికి వచ్చింది.
And verse five, the glory of the Lord filled the house.
ఐదో వచనం, ఆ మందిరం అంతా కూడా, ఆవరణం అంతా కూడా దేవుని మందిరం నిండి ఉండెను తేజో మహిమతో.
This is how God does his work.
ఈ విధంగా దేవుడు తన పని చేస్తాడు.
Always when the glory comes, you know God is there.
ఎక్కడైతే మహిమ వస్తుందో అక్కడ దేవుడు ఉంటాడు.
And then from that church, you read in chapter forty-seven,
ఆ సంఘము నుండి నలభై ఏడవ అధ్యాయం,
rivers of living water started flowing out in many directions.
జీవజల నదులు అనేక దిక్కులుగా ప్రయాణం చేస్తూ ప్రవహిస్తూ ఉంటుంది.
You read the river went out from the house.
ఒక మందిరానికి వెళ్ళింది.
And forty-seven verse twelve, all wherever the river flowed, there were all types of trees that produced fruit.
నలభై ఏడు పన్నెండు, నది ప్రవహించి ఆ ఇరుప్రక్కల వృక్షములు పెరిగెను.
This is the verse Jesus quoted, saying, out of the innermost being, rivers of living water will flow.
ఇదే యేసు ప్రభు కూడా చెప్పారు. అదేంటంటే మీ కడుపులో నుండి జీవజల నదులు ప్రవహిస్తాయని చెప్పాడు.
But that fire is the thing that determines whether God is there.
కాబట్టి అగ్నియే తీర్మానం చేస్తే ఇక్కడ దేవుడు ఉన్నాడా లేదా అనేది.
See, in Matthew chapter eighteen,
మత్తయి సువార్త పద్దెనిమిది చూడండి.
we have what I believe is one of the clearest definitions of a New Testament church.
ఒక నిజమైనటువంటి క్రొత్త నిబంధన సంఘానికి సాదృశ్యంగా ఉంది ఇక్కడ.
Now, today, if you ask many Christians, what is the mark of a New Testament church?
మీరు ఎవరినైనా ఒక విశ్వాసిని అడిగితే క్రొత్త నిబంధన సంఘం యొక్క సూచన ఏంటి, అసలు ఎలా చెప్పగలం?
They will say so many things.
వాళ్ళు చాలా విషయాలు చెప్తారు.
Uh, we must have elders and not pastors.
మనకి పెద్దలు ఉండాలి, పాస్టర్లు ఉండకూడదు.
And we must have a time of worship.
మనకి ఆరాధించే సమయం ఉండాలి, ఆ బల్లారాధన ఉండాలి ప్రతి ఆదివారం, మనం సువార్త ప్రకటించాలి.
We must have breaking of bread every week. And we must do evangelism. It's all pattern.
ఇదంతా కూడా మాదిరి, నమూనా.
It's, it's like saying the boards of the tabernacle must be this size, the curtains must be this color.
అది ఎలా ఉందంటే ఆ ప్రత్యక్ష గుడారం యొక్క ఆ యొక్క బోర్డులు ఎంత ఉండాలి, కట్టలు ఎంత సైజు ఉండాలి చెప్పినట్టుగా ఉంది.
That is not the main thing in the tabernacle.
ప్రత్యక్ష గుడారంలో అది ముఖ్యమైన విషయం కాదు.
And these are not the main things in a church.
అది సంఘంలో ముఖ్యమైన విషయాలు కాదు అవి.